రామగుండం కమిషనర్ ఆదేశాల మేరకు మంచిర్యాల డీసీపీ భాస్కర్ ఉత్తర్వుల ప్రకారం Bellampalli A C P Ravikumar, Tandur circle inspector Kumaraswamy ఆదేశాలతో తాండూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అచలాపూర్ గ్రామంలో రెండు వందల నలభై ఏడు కిలోల నకిలీ పత్తి విత్తనాలను పట్టుకుని ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారించడం జరిగింది. తాండూర్ సర్కిల్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీసీపీ భాస్కర్ మాట్లాడుతూ అచలాపూర్ గోపాల్ నగర్ కు మధ్యలో సన్యాసి మఠం వద్ద డీసీఎం వ్యాన్లో నుండి కారుతో నకిలీ పత్తి విత్తనాలను డంపు చేస్తున్నారని సమాచారం రావడంతో తాండూరు ఎస్ఐ కిరణ్ కుమార్ సిబ్బందితోటి కలిసి వెళ్లి తనిఖీ చేయగా అందులో పత్తి విత్తనాలను గుర్తించారని, రెండు క్వింటాల నలభై ఏడు కేజీల పత్తి విత్తనాలు స్వాధీనం చేసుకుని ఐదుగురిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. నకిలీ పత్తి విత్తనాలు ఉన్నట్లుగా గానీ అమ్మడం గానీ చేస్తే సమాచారం తెలియచేయాలని, సమాచారం తెలియచేసిన వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని డీసీపీ తెలిపారు.
ఈరోజు ఉదయము విశ్వసనీయ సమాచారం మేరకు అచలా అచలాపూర్ గోపాల్ నగర్ మధ్యలో ఉన్న సన్యాసి మఠం దగ్గర ఒక డీసీఎం వ్యాన్లో నిషేధితమైన హెచ్జి కాటన్ సీడ్స్ని కారులో డంపు చేస్తూ దాన్ని రవాణా చేయడానికి, అమ్మడానికి రెడీగా ఉన్నారనే సమాచారం మేరకు తాండూరు సిఐ కిరణ్ వాళ్ళ యొక్క టీం అక్కడికి వెళ్ళి ఆ నిషేధితమైన పత్తి విత్తనాలని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా D C M van driver Shagyam Sandeep and Gadipalli Satyanarayana and Tata Ace car driver Boge Sai Kiran Kumar, వీళ్ళతో పాటు ఇక్కడ కొనడానికి వచ్చిన మైదం నారాయణ, పొట్లపల్లి రమేషు, కుంచె వెంకటేషు, కోడిపల్లి సత్యం, పుప్పాల తిరుపతి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు డీసీఎం నుంచి టాటా ఏసీ కారులోకి తర్జుమా చేస్తూ అచలాపూర్ గోపాల్ నగర్ మధ్యలో ఉన్న సన్యాసి మఠం వద్ద పట్టుకున్న పత్తి విత్తనాలు మొత్తము పదకొండు బ్యాగులలో ఉన్నాయి. అందులో ప్యాకెట్స్ ఐదు వందల యాభై ప్యాకెట్స్ ఉన్నాయి. మొత్తము వెయిట్ రెండు వందల నలభై ఏడు కిలోలు, కాస్ట్ ఆరు లక్షల పదిహేడు వేల ఐదు వందలు. దీనిలో భాగంగానే ఈ డీసీఎంను అండ్ టాటా కార్ టాటా కార్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఎనిమిది మంది నిందితులను ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ప్రధాన నిందితుడు పరారులో ఉన్నాడు. అతన్ని అరెస్ట్ చేసిన తదనంతరము ఇది నాగ్పూర్ నుంచి వచ్చింది. ఆ నాగ్పూర్ మూలాలు కూడా తెలుసుకొని ఎక్కడైతే కంపెనీ ఏదైందో వాటి మీద కూడా చర్య తీసుకుంటాం. ముఖ్యంగా రైతులకు విజ్ఞప్తి, ఈ హెచ్టి కాటన్ అంటే హెర్బిసైడ్ టాలరేటెడ్ కాటన్ అని అంటారు. ఇది ఇవి భారత ప్రభుత్వము ఓన్లీ బోల్గార్డ్ టూ వరకు మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. బీజీ త్రీ తర్వాత ఉన్నాటిని ప్రభుత్వము పర్మిషన్ ఇవ్వలేదు. దానివల్ల రైతులు ఆర్థికంగా నష్టపోవడంతో పాటు పర్యావరణ పరంగా నష్టపోతాము, పంటల వైవిధ్యం కూడా దెబ్బతింటది. ముఖ్యంగా ఏఓ గారు ఇక్కడనే అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. దీంట్లో ఈ లూజు, అన్సర్టిఫైడ్, చట్టబద్ధత లేకుండా, ఒక రిసిప్ట్ లేకుండా పత్తి విత్తనాలని రైతులకు వీళ్ళు అధిక లాభ డబ్బులకు ఆశపడి అంటగట్టడం వల్ల రైతులకు అవి మొలకెత్తకపోయినా, పంటంతా చేతికొచ్చి పూత రాకపోయినా, తర్వాత ఏది రాకపోయినా ఇన్సూరెన్స్ కవర్ కాదు, పంట రాదు, పూర్తి ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది రైతులు. రెండో సైడు ఇది ఇతర మొక్కలపైన పత్తి చేను ఉంటే ఆ పత్తి చేను, ఆ ఊర్లో ఉన్న పత్తి చేనుతో పాటు పక్కన ఉన్న వరి పొలాలు కానివ్వండి, కంది చేను కానివ్వండి, ఇతరత్ర కూరగాయలు కానివ్వండి, వాటన్నిటిపైన తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. సో పర్యావరణము దెబ్బతింటుంది. మూడో పాయింట్ మానవుల ఆరోగ్యంపై కూడా, ఎందుకంటే ఈ బీజీ త్రీ ఎబో అంటే ఇది బీజీ ఫైవ్ అని కొట్టినారు, యాక్చువల్గా బీజీ త్రీ వచ్చింది. దీంట్లో పశువులు తినడం వల్ల వాటి నుంచి మనము పాల పదార్థాలు తీసుకోవడము, ఎందుకంటే ఇవన్నీ జీన్ మాడిఫైడ్, చట్టబద్ధత లేదు, శాస్త్రవేత్తలు అప్రూవ్ చేయలేరు. ఇట్లాంటి వాటిని రైతులకు మాయమాటలు చెప్పి అంటగడుతున్నారు. వీళ్ళు చేసేది రైతులను ఆర్థికంగా నష్టపరచడమే కాకుండా పర్యావరణాన్ని కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకొని ఈ సీడ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద పీడీ యాక్ట్లో పెట్టడానికి కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఎట్లయితే రౌడీలు, గూండాలు, సంఘ వ్యతిరేక శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎట్లయితే ఉంటారో వాళ్ళతో సమానంగా ఈ నకిలీ విత్తనాలని సరఫరా చేసేవాళ్ళు, నకిలీ విత్తనాలు కొనేవాళ్ళు, ఈ నిషేధిత విత్తనాలను చేసే వాళ్ళకు కూడా సేమ్ పీడీ యాక్ట్ కింద వీళ్ళని పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసి పంపడానికి పవర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కేసులో ముఖ్య నిందితుడు మనోహర్ రెడ్డి అనే అతను, ఇతను జైపూర్కి సంబంధించిన కిష్టాపూర్ కదా కిష్టాపూర్ వాసి. ఇతని మీద గతంలో కూడా కేసులు ఉన్నాయి. అతను పరారులో ఉన్నాడు. ఇతనికి ద్వారా ఈ ఐదుగురు మైదం నారాయణ, పొట్ల రమేష్, కుంచె వెంకటేష్, కోడిపల్లి సత్యం, పుప్పాల తిరుపతి వీళ్ళు ఇక్కడికి తెప్పియడం జరిగింది. అధిక ధరలకు రైతులకు అమ్మి లాభం చేసుకోవాలని. వీళ్ళు ఏంటనంటే